అంటే ఇంకా ఈ రేట్ల విషయం మాట్లాడేసి నేను నిన్న పని చూసుకుంటాను, మిమ్మల్ని డిస్టర్బ్ చేయనండి. సురేష్ అన్న, రేట్లు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు నమ్మండి, భారతదేశంలో 1961 తర్వాత థియేటర్లో ఏ రేట్లు పెట్టాలి, ఎలా పెట్టాలి, భారతీయుల యొక్క తలసరి ఆదాయాన్ని బట్టి, జీవన ప్రమాణాలను బట్టి రేట్లు నిర్ణయించినప్పుడు గవర్నమెంట్ ఒక కమిటీని వేసి ఓ నేల, ఓ బెంచి, ఓ కుర్చీ, ఓ బాల్కనీ లైక్ తరగతులు సృష్టించింది. ఈవేళ నేల లేదు, బెంచి లేదు, ఒకటే క్లాసు లేకపోతే రెండే క్లాసులు, మొత్తం థియేటర్స్ మొత్తం ఆ రకంగా చేసేసారు. ఓకే, ఇక రేట్లు అనేది ఏమవుతున్నాయో సిస్టమ్ ప్రకారం గవర్నమెంట్ ఏదైనా ఒక రేటు పెడితే ఆ రేటుని అందరూ కూడా హానర్ చేయాలి. అలాగ హానర్ చేయకుండా ఈ మధ్య కాలంలో చాలామంది భారీ చిత్రాలు తీసే నిర్మాతలు వాళ్ళు ఓ వేల కోట్లు పెడుతున్నారు. Okay, hats off, salute, capability ఉంది, పెడుతున్నారు, మనం గర్విస్తున్నాం, సంతోషమే. కానీ అలా పెట్టే నిర్మాతలు చాలామంది ఏం చేస్తున్నారంటే, మా సినిమాకి చాలా ఖర్చు అయిపోయింది కాబట్టి రిలీజ్ ముందు రేట్లు ఎక్కువ పెంచితే మేము సేఫ్ అవుతాం అని ఒకటి పెట్టడం వల్ల, నిజం చెప్పండి తమ్ముళ్ళారా, నేను నిజం చెప్తున్నా ప్రేంగా, ఆ రకంగా పెట్టడం వల్ల దాన్ని గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయడం వల్ల మామూలు హారం జరగట్లా సగటు చిత్రానికి. అలాగే ప్రేక్షకులకు డబ్బు ఎంతమంది దగ్గర ఉంటుందండి? పేదవాడికి సినిమా ఎవడు ఉంటుంది, డబ్బు ఉన్నవాడికి సినిమా ఎవడు ఉంటుంది. డబ్బు ఉన్నవాళ్ళు హ్యాపీగా చూడగలుగుతారు, పేదవాళ్ళు ఎక్కడ చూస్తారండి? అప్పు సప్పులు చేసి మరీ మరీ చూస్తారండి. ఇంత రేట్లు పెంచితే పాప్కార్న్ బీభత్సం రేటు చూస్తే కనీసం 1000 రూపాయలు 1500 ఉంటేనే కానీ వేళ సినిమా చూడలేకపోతున్నాడండి. సో సగటు ప్రేక్షకుడికి వినోదం అనేది చాలా చౌకగా వచ్చే సినిమా ఈవేళ కాస్ట్లీ అయిపోతే ఈ రేట్లు పెట్టడం వల్ల అదేం ధర్మం అండి? ఇదేం సంక్షేమ రాజ్యం అండి? What are respecting the system of the government? ఒక రేట్లు పెడితే ఎవరికైనా రేట్లు అలాగే హానర్ చేయాలి. Why? Because మీరు భారీ బడ్జెట్లు పెడుతున్నారు, పెట్టుకోండి, మీరు గొప్పగా తీస్తున్నారు, తీయండి, మేము గర్విస్తున్నాం. ప్రేక్షకుడికి అన్ని ఎందుకంటే ఈ సినిమా బాగుందో లేదా, that's all. Cinema బాగుంటే చూస్తాడు, చూడ్డు. రేట్లు పెట్టడం పెట్టకపోవడం అనేది అది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. భారీ సినిమాలు తీస్తున్నారు, ఓకే, సెల్యూట్, దాన్ని వాళ్ళ మీద రుద్దకూడదు. బాగుంటే ఆ డబ్బులు వాళ్ళు ఏం పెడుతున్నారు ఆ డబ్బులతో మీరు కోట్లాది కోట్లు సంపాదించవచ్చు. ఉదాహరణ, హాలీవుడ్లో 10 Commandments Cecil B DeMille తీశారు ఆయన. మామూలు బడ్జెట్ కాదు, వేలాది కోట్ల సినిమా తీశాడు ఆయన. అండ్ బెన్హార్ వేలాది కోట్లు పెట్టి తీశారు ఆ సినిమాలు. మీరు నమ్మండి, రెండు సినిమాలు కూడా బీభత్సమైన hits and Gone with the Wind. ఆ సినిమాలకి ఆ రోజుల్లో కోట్లు కోట్లు ఖర్చు అయితే మళ్ళా కోటాను కోట్లు చేసి మీరు నమ్ముతారా తమ్ముళ్ళారా, గూసు బళ్ళల్లో డబ్బులు తీసుకొని వెళ్ళేవారు. అదే రేట్లు మేము 10 కమాండ్మెంట్ తీసాం, మేము బెన్హార్ తీసాం, చాలా ఖర్చు పెట్టాం, కాబట్టి రేట్లు పెంచండి అని అడగలా.
Come to Hindi field, K Asif Mughal-e-Azam and GP Sippy గారు షోలే. మామూలు సినిమాలో మొఘల్-ఎ-ఆజం మీరు నమ్మండి, 9 years తీశాడైనా. అప్పు సప్పు చేసి మొత్తం బీభత్సించి మామూలు బడ్జెట్ కాదు. ఆ సినిమా రిలీజ్ అయ్యే ముందు నేను చాలా అప్పు సప్పులు అయిపోయాను, 9 years పట్టింది, చాలా కోట్లు పెట్టేశాను, నాకు రేట్లు పెంచండి అని కేఆసిఫ్ గారు అడగలా. System, he respected system. ఏం రేటు ఆ రేట్లో సినిమా రిలీజ్ చేశాడైనా. మీరు నమ్మండి, సినిమా బీభత్సం హిట్టు. నమ్ముతారా తమ్ముళ్ళరా? బెన్హార్ అండ్ 10 కమాండ్మెంట్స్ గూడ్స్ బళ్ళల్లో డబ్బులు లాభాలు తీసుకుని వెళ్తే లారీల్లో లాభాలు తీసుకుని వెళ్ళాడు కేఆసిఫ్ గారు. మొఘల్-ఎ-ఆజం అంటే సినిమా బాగుంటే లాభాలు వస్తాయి, మీరు ఎన్ని కోట్లని పెట్టండి. So come to Telugu field, Lava Kusa Shankar Reddy గారు తీశారు. 5 ఏళ్ళు పట్టింది నాకు, 5 ఏళ్ళు పట్టింది, నాకు చాలా ఖర్చు అయిపోయింది అని శంకర్ రెడ్డి గారు రేట్లు పెంచమని అడగలా.